90 రోజులు ఫైర్లోన వచ్చి చూస్తే తెల్లదోమ, పచ్చదోమ, పురుగా ఉంది. మందు కొట్టిన దానివల్ల చాలా సంతోషంగా ఉంది నాకు. అందరికీ నమస్కారం. నా పేరు రాజు, సింధువాడ గ్రామం నాది. నేను 3 ఎకరాలు పత్తి పెట్టినా. 90 రోజులు ఫైర్లోన వచ్చి చూస్తే తెల్లదోమ, పచ్చదోమ, పురుగా. ఏమప్ప ఈ మాదిరిగా ఉందని ఆలోచించుకుంటే మా సింధువాడ గ్రామంలోన మొత్తం మా ఊరంతా మోహన్ రెడ్డి అంగిట్లో వాడతారు మందులు. నేను కూడా ఆ అంగిట్లో ఒకసారి వాడదామని చూద్దామని నేను ఆలోచించుకొని నా చేను పూట కొట్టుకొని పోయినాను. వెగ్జెట్ ఫిల్టర్ మందు ఇచ్చినారు. ఆ మందు ఇచ్చిన తర్వాత తెచ్చి కొట్టినాను. 3 రోజులు చూస్తే తెల్లదోమ, పచ్చదోమ, పురుగా మొత్తం 3 రోగాలు క్లోజ్ అయిపోయి గ్రోతింగ్ వచ్చింది, కాపు సెట్టింగ్ అయింది, కాయ అవటానికి కూడా బాగా కనపడింది. ఫుల్ నీట్గా ఉంది నా చెట్టు. చాలా సంతోషంగా ఉంది. ఆ మందు కొట్టిన దానివల్ల చాలా సంతోషంగా ఉంది నాకు. మీరందరూ ఆ మందు మీరు ఒకసారి వాడితే కూడా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.